హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉంది. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకు మేకలు మేకపోతులు వీడియో అనేది ఫుల్ వీడియో చేస్తా. ఫుల్ వీడియో చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చాలామంది మన సబ్స్క్రైబర్స్ అన్న మనకి పిల్ల మేకలు కావాలి, అవి ఏ రేట్లో దొరుకుతాయి ఏంటి అని అడుగుతున్నారు. ఇక్కడ ఒక కట్ట అయితే మనకి 7 మేకలు 8 పిల్లలు ఉన్నాయి. 7 మేకలు 8 పిల్లలు ఉన్నాయి. ఏం రేట్ చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి అన్న అడుగుతున్నాం. పిల్లలు కూడా మనకి ఒక నెల 2 నెలల లోపల పిల్లలు, నెల లోపల పిల్లలే అనుకుంటా, నెల ఉంటాయి మ్యాక్సిమం, నెల అనేది ఉంటాయి. 7 మేకలకి 8 పిల్లలు అనేది ఉన్నాయి. ఒక మేక టీన్స్ అనుకుంటా, ఒక మేక అనేది మనకి 2 పిల్లల మేక ఉంది, మిగతాది ఒక్కొక్క పిల్ల అనేది ఉంది. ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. అన్న ఎన్ని ఉన్నాయన్న మేకలు?
7 మేకలు ఉన్నాయి.
7 మేకలు, పిల్లలు వచ్చేసి 8 పిల్లలు.
8 ఉన్నాయి.
ఒక మేక టీన్స్, అమ్మడ మేక.
అవును, అన్నీ రెండు రెండు పిల్లలే, కానీ పిల్లలు అమ్మేసిన వరకు
ఏం చెప్పను అన్న? రెండు రెండు పిల్లలే, కొన్ని పిల్లలు అమ్మేశారా? అంటే టీన్స్ మేకలు అంటే రెండు రెండు పిల్లలు ఉన్నాయి, కొన్ని పిల్లలు అమ్మేశారు. ఏం చెప్తున్నా మామూలుగా? 7 మేకలు 8 పిల్లలు
95,000 చెప్తున్నాను మొత్తం కట్ట కట్ట
మొత్తం కట్ట కట్ట పిల్లలు కానీ మేకలు కానీ 95,000 చెప్పావు.
5,000
బేరం ఉంది, బేరం చేసుకుంటే బేరం చేసుకుంటే ఓకేనా.
బేరం ఉంది, వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం 7 మేకలు 8 పిల్లలు 95,000, 95,000 చెప్పారు.
5,000.
బేరం అనేది ఉంటుంది. Okay, thank you brother.